Welcome to my channel Veena's Paradise Story World. చాలామంది రెండు అప్డేట్స్ ఇమ్మని అడుగుతున్నారు కదా, ఇస్తాను. నా మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. Thank you so much for your support. ఇక ఇప్పుడు మీరు కొట్టిన లైక్స్ బట్టి నేను అప్డేట్ రిలీజ్ చేస్తా. ఎక్కువ లైక్స్ వస్తే మీరు అడిగినట్టే రెండు అప్డేట్స్ ఇస్తాను. చూద్దాం రెగ్యులర్ కంటే ఈరోజు ఎన్ని లైక్స్ వస్తాయో. ఇక స్టోరీలోకి వెళ్దాం. దీనంగా చూసింది. మంట తట్టుకోలేకపోతుంది. పోనీ తినద్దులే, నిన్నెవరు పంపినారో చెప్తావా అడిగాడు. నోరు మెదపలేదు. అతను కావాలనే చేస్తున్నాడని ఆమెకి తెలుసు. చెప్తావా అడిగాడు. కోపం, దుఃఖం అన్నీ కలిపి వచ్చాయి. కన్నీళ్లు వస్తున్నాయి. అవి కారం మంట వలన వస్తున్నాయో లేకపోతే తన దుస్థితి చూస్తూ వస్తున్నాయో ఆమెకే తెలియడం లేదు. ఇంకో ముద్ద నోట్లో పెట్టుకుంది. పొలమారిపోయింది. గట్టిగా దగ్గుతూ ఉక్కిరిబిక్కిరి అయిపోయింది. ఏ దానికి ఇంత బాధపడేది చెప్పు. ఎందుకు నన్ను పెండ్లి చేసుకున్నావో ఒక్క మాట, ఒకే ఒక్క మాట చెప్పు చాలు, నిన్ను ఇడిసేస్తా అన్నాడు. నీళ్లు చేతికివ్వకుండానే అన్ని మాటలు మాట్లాడుతున్న అతన్ని చూస్తే చాలా కోపం వచ్చింది ఆమెకి. ఎంత చేస్తున్నా మౌనంగా తలదించుకున్న ఆమెను చూస్తూ ఉంటే అతనిలో మొరటుతనం ఇంకా ఎక్కువవుతూ ఉంది. తిను అరిచాడు. ఉక్కిరిబిక్కిరి అయిపోతూ ఉన్నా పట్టించుకోలేదు. గబగబా తినేసి నీళ్లు కూడా అడగకుండా లేచి వెళ్ళిపోయింది అక్కడి నుంచి. ఆమె మొండితనం చూస్తే అతనికి ఆశ్చర్యం వేసింది. నోట మాట కూడా రాలేదు. ఎంతైనా భరించడానికి సిద్ధంగా ఉంది అన్నట్టుంది ఆమె తెగువ. కోపం బదులు ఆలోచన మొదలైంది అతనిలో. రూమ్ లోపలికి వెళ్ళి మంట తట్టుకోలేక ఏడుస్తూ ఉంది దక్ష. రూమ్లో వాటర్ జగ్గులో ఉన్న వాటర్ మొత్తం గడగడా తాగేసింది. నాలుక మొత్తం మంట. ముక్కు నుండి కళ్ళ నుండి నీళ్లు కారిపోతూ ఉన్నాయి. ఎంతైనా మంట తగ్గడం లేదు. కిరకిరా చుట్టుకుంది. రూమ్ బయట నుండి అంతా చూస్తూ నిలబడ్డాడు రుద్ర. ఆమె వలన కావట్లేదు, తట్టుకోలేకపోతుంది. ఎన్ని వాటర్ తాగినా మంట తగ్గినట్టే అనిపించడం లేదు అసలు. ఆమె పరిస్థితి చూస్తే రుద్రకి కోపమో బాధో ఏ ఫీలింగ్నో తెలియదు కానీ అతని పిడికిలి బిగుసుకుంది గట్టిగా. ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను తన వైపు తిప్పుకొని ఆమె పెదవులు అందుకున్నాడు. ఊహించని ఆ పనికి దక్ష షాక్ అయింది. కళ్ళు విప్పార్చి అతని కళ్ళల్లోకి చూస్తూ ఉంది. తన నాలుకతో ఆమె నాలుకని తుడుస్తూ ఆమె మంటంతా అతను లాక్కుంటూ ఇంకా లోతుగా తన నాలుకను పోనిస్తూ ఉన్నాడు. అతను ఇస్తున్న ముద్దుకి ఆమెకి మంట తగ్గినట్టే అనిపిస్తూ ఉంటే ఉపశమనంతో కళ్ళు మూసుకొని రుద్ర తలలోకి వేలు జొప్పించి ఇంకా బలంగా రుద్రని తనకేసి అదుముకుంది. అతను కూడా ఆపకుండా ముద్దును కంటిన్యూ చేస్తూ అతని పెదవులు మధువులు అందిస్తూ ఉంటే ఆమె అందుకుంటూ ఉంది. నాలుగు పెదవుల సయ్యాట ఇష్టంగా సాగుతున్న వేళ సడన్గా ఏదో గుర్తొచ్చిన వాడిలా ఆమెను దూరంగా నెట్టాడు. అప్పుడు ట్రాన్స్ నుంచి బయటకు వచ్చింది ఆమె కూడా. ఆమె ఎప్పుడూ చేసే పనే, కొత్త ఏం కాదు అతని ముందు తలదించుకోవడం. ఇప్పుడు అదే పని చేసింది.
రుద్ర కాస్త తడబడుతూ, నేనేమీ నీ మీద ప్రేమతో ఇట్టా చేయలేదు. నీకేదైనా అయితే నిన్ను పంపింది ఎవడో ఎట్టా తెలుస్తుంది నాకు, ఆదానికే అని చెప్పి ఆమె ముఖం చూడకుండానే బయటకు వెళ్ళిపోయాడు రుద్ర. ఆమె కూడా అలా మంచం మీద కూర్చుండిపోయింది. అతను ప్రేమతో ముద్దు పెట్టాడని ఆమె కూడా అనుకోలేదు. అతని దగ్గర నుండి ప్రేమ ఆమె ఎప్పుడూ ఆశించలేదు కూడా. ఎలా అయితే ఏం, ఆమె మంట తగ్గి ఉపశమనం కలిగింది. కాస్త ఊపిరి నార్మల్గా కొట్టుకోవడం మొదలైంది ఆమెకి. ఏంది ఆ అమ్మిని ఇబ్బంది పెడతా అనుకుండాను కానీ నేనే ఎందుకట్టా ముద్దు పెట్టుండాను? అసలు ఏంది ఈ అమ్మి నాకు సానా ఇబ్బంది పెడతా ఉండాది, ఎంత మొండిగా ఎట్టా ఉండాది? ఇంకా ఏం చేస్తే ఈ అమ్మి నోరు ఇప్పుతాది? శారీరకంగా మానసికంగా ఎంత ఇబ్బంది పెట్టినా తట్టుకుంటా ఉండాది అనుకున్నాడు మనసులో. తగ్గకు రుద్రప్రతాప్, సీమలో నిన్ను చూస్తేనే హడలిపోయేవారు. అట్టాంటి నిన్ను అందరి ముందర ప్రేమిస్తాండా అని చెప్పి ఎదవని చేసినది. ఆ అమ్మి అంత అమాయకురాలేం కాదు, సానా మొండిది. నువ్వు అంత జాలి చూపించే పని లేదు అని అతని మనస్సాక్షి చెప్తూ ఉంటే నిజమే, ఇడిసేదే లేదు అని గట్టిగా అనుకున్నాడు. ఆలోచనలు అన్నీ ఆమె మీదకి దాడికి దిగుతున్నట్టు ఉన్నాయి. ఆమె బుర్ర కదిలిపోయింది. దివ్య ఎవరి దగ్గర ఉందో తెలీదు. తను ఎందుకు పెళ్లి చేసుకుందో తెలీదు. తన జీవితం ఎటుపోతుందో అర్థం కాలేదు. ఆమె కథకి ముగింపు ఏంటో ఎంత ఆలోచించినా బోధపడడం లేదు. వాడు దివ్యాని కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకోమని చెప్పగానే రుద్రప్రతాప్ని ఎలా పెళ్లి చేసుకున్నానో తెలియదు అని మనసులో అనుకుంది. ఒకవేళ ఇప్పుడు దివ్యాని ఏమైనా చేస్తే ఆ ఊహే ఆమెకు భయాందోళనకి గురి చేస్తూ ఉంటే ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఏడ్చుకుంటూ ఎప్పటికి నిద్రపోయిందో కూడా తెలియలేదు పాపం. రుద్ర ఫుల్లుగా తాగేసి గదిలోకి వచ్చేసరికి దక్ష ఆదమర్చి నిద్రపోతూ ఉంది. ఆమె దగ్గరగా నిలబడి, అబ్బా నన్ను ఇబ్బంది పెట్టి నా గదిలో నా పక్క మీద ఎంత చక్కగా నిద్రపోతాండావే పెండ్లామా, నీ ధైర్యం చూస్తా ఉంటే నాకు సానా ముచ్చటేస్తా ఉండాది. సేమంతా గడగడలాడించే రుద్రప్రతాప కళ్ళల్లోకి చూసి మాట్లాడినావు. అమ్మాయిలు నా దరిదాపుల్లో నడిచేదానికే భయపడితే నువ్వు మాత్రం నా ఎంటపడి ఏడడుగులు నడిచినావు. నా చేత పుస్తులు కట్టించుకొని నా ఇంట్లోనే నా పెండ్లాంగా తిరుగుతూ ఉండావు. అంతే నీకెంత ధైర్యం, ఇంకెంత బలుపుండాదే పెండ్లామా అనుకుంటూ తూగిపోయి మంచం మీద పడ్డాడు. ఆమె వైపు తిరగగానే ఊరిస్తున్న ఆమె నడుం కనిపించింది. ఇంత అందమైన దానివి నా జీవితంలోకి ఎట్టా వచ్చినావే, ఆ నడుం చూడు ఎట్టా వయ్యారాలు పోతా ఉండాదో అనుకొని ఆమె నడుం మీద చెయ్యి వేసి ప్రెస్ చేశాడు. ఇక అతని చేతుల దాడి ఎక్కడెక్కడో జరుగుతూ ఉంటే ఒక్కసారిగా ఆమెకు మెలకువ వచ్చేసరికి ఆమె శరీరం అతని కింద నలుగుతూ, ఆమె పెదవులు అతని మునుపంటి కింద నలుగుతూ ఉన్నాయి. ఆమె చేతులు అతని చేతుల్లో బందీ అయిపోయాయి. ఇక ఆమె ఎటూ కదిలే పరిస్థితి లేదు. ఊరిస్తున్న ఆమె అందాలన్నీ ఆర్తిగా అందుకుంటూ మరోసారి తనువుల సంగమం పూర్తి చేశాడు. ఆమెకి కూడా ఆ నొప్పి మెల్లగా అలవాటైపోతూ ఉంటే బొమ్మలాగా ఒదిగిపోయింది అతని బాహువుల్లో. తెల్లవారుతూ ఉండగా మత్తు నిద్రలో ఉన్న రుద్ర ఫోన్ మోగింది. ఎత్తగానే అటు నుండి అన్నపూర్ణ గారు మాట్లాడుతూ, రుద్ర, మూడు రాత్రులు ముగిసినాక గుడికి పోవాలా, మనవరాలికి చెప్పు, బిన్నా తయారు కాండి, సుబ్బులు అన్నీ సిద్ధం చేస్తుంది, మన ఇలవేల్పు స్వామికి మొక్కిరాండి అన్నారు. ఆవిడ ఏం చెప్పినా విన్నదని తెలుసు రుద్రాకి, అందుకే సరే అన్నాడు. కట్ చేసేశారు ఆవిడ. దక్ష అరిచినట్టే పిలిచాడు రుద్ర. పరిగెత్తుకుంటూ వెళ్ళింది. గుడికి పోవాలంట, బిన్నా తయారుకా అన్నాడు. అంది. అని ఏడనే ఉంటావేంది, పో అన్నాడు. సరే అనేసి త్వరగా రెడీ అయి వచ్చింది. గులాబీ రంగు చీర, మెడలో నల్లపూసలు, అతడు కట్టిన పసుపు తాడు తప్ప ఆకర్షించే ఆభరణాలు ఏవీ వేసుకోకపోయినా లక్షణంగా లక్ష్మీదేవిలా రెడీ అయి వచ్చింది. దక్షాని పైనుండి కింద వరకు చూసి ఇక పా అన్నాడు. సరే అంది. సుబ్బులు గుడికి వెళ్ళడానికి అన్నీ సర్దిపెట్టి ఉంచింది. ఇద్దరూ జీపులో గుడికి బయలుదేరారు. రుద్ర బుర్రలో ఏదో ఒక ఆలోచన వచ్చి తెగ మురిసిపోతూ ఈ దారి బాగా గమనించు అన్నాడు. సరే అంది. గుడి దగ్గర ఆగింది బండి. ఇద్దరూ లోపలికి నడిచారు. గుడిలో వీరేంద్రరెడ్డి తన కుటుంబంతో సహా పూజ చేయిస్తూ ఉన్నాడు. దక్ష వీరేంద్రని చూడగానే షాక్ అయింది. అతని మాటలన్నీ ఆమె చెవుల్లో మారుమోగుతూ ఉంటే నడక మందగించి భయంతో నిలబడిపోయింది అలా. ఏమై ఉండాది అట్టా ఆగిపోయి ఉండావ్ అడిగాడు రుద్ర. ఆమె మాట్లాడలేదు. భయంకి చెమటలు పట్టేస్తూ ఉంటే ఏయ్ దక్ష నిన్నే అరిచాడు రుద్ర. అప్పుడు తేరుకొని అని పలికింది. ఏమై ఉండాది, ఎందుకు ఆ చెమటలు అడిగాడు. అబ్బే ఏం లేదు అంది. పదమరి అన్నాడు. అని నడిచింది. దక్షాని అక్కడ వీరేందర్ రెడ్డి చూశాడు. ఆమె మెడలో పసుపు తాడు చూడగానే అతని దాకా చేరిన విషయం నిజమే అని అర్థమైంది. దక్ష వంక సీరియస్గా చూశాడు. ఆమె చప్పున తలదించేసింది. అతని అడుగులు ఆమె వైపు వస్తూ ఉంటే కళ్ళు మూసుకొని రుద్ర చేతిని గట్టిగా చుట్టేసింది. ఊహించని ఆ చర్యకి షాక్ అయ్యాడు రుద్ర. ఏయ్ ఏమై ఉండాది అడిగాడు. మూసిన కళ్ళు తెరవలేదు దక్ష. రుద్రాన్ని చూడగానే అతని అడుగులు మందగించాయి. ఏయ్ దక్ష ఏమైంది అన్నాడు ఆమెను కదిలిస్తూ. ఏ ఏం లేదు అంది రుద్ర చేతిని విడిచిపెట్టి. సరే పద అన్నాడు. ఏమై ఉండాది ఈ అమ్మికి, విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉండాది అనుకున్నాడు రుద్ర. వీరేంద్ర ఆమెను చూపులతోనే తడుముతూ ఉంటే అసహ్యం కన్నా ఎక్కువ భయం వేస్తూ ఉంది ఆమెకి. రుద్ర పక్కన నడుస్తూ మళ్ళీ రుద్ర చేతిని భయంతో గట్టిగా చుట్టేస్తూ గుడిలోకి అడుగుపెట్టింది. పూజ జరిపించు పంతులు అన్నాడు రుద్ర. అలాగే బాబు అని చెప్పి రుద్రవీర ప్రతాప్ రెడ్డి అతని ధర్మపత్ని దాక్షాయిని అని చదువుతూ పూజ చేయిస్తూ ఉంటే వీరేంద్ర రెడ్డి కోపం కట్టలు తెంచుకుంటూ ఉంది. అతడిని చూడాలి అంటే ఆమెకు భయం వేస్తూ ఉంది. ఎందుకంటే అతడి మాటలకి ఆమె ఎంత గాయపడిందో, అతని బెదిరింపులకి ఆమె ఎంత భయపడిందో నరకం అనుభవించిన ఆమె మనసుకు మాత్రమే తెలుసు. టెన్షన్తో రుద్ర చేతిని గట్టిగా ప్రెస్ చేస్తూ ఉంటే ఏయ్ ఏంది మే, ఎందుకిట్టా నొక్కేస్తా ఉండవు నా చేతిని, ఏమై ఉండదు ఈ దినం నీకు అడిగాడు రుద్ర చిరాగ్గా. ఆ ఏం లేదు అంది. మరేంది నా ముఖం చూస్తా ఉండవు, నన్ను చూసేదానికి గుడికి వచ్చినావా నువ్వు అడిగాడు.
అంది. మరేంది, దేవుడిని సూడు అన్నాడు. సరే అని చెప్పి కళ్ళు మూసుకుంది. కళ్ళు మూసుకున్న భక్తి కంటే భయమే ఎక్కువవుతూ ఉంటే ఏదో మొక్కాను అనిపించుకొని బయటికి నడిచింది. నువ్వు ఏడనే ఉండు, నేను పోయి పంతులతో మాట్లాడి వస్తాను అన్నాడు. సరే అండి అంది. రుద్ర వెళ్ళగానే వీరేంద్ర వచ్చి దక్ష ముందు నిలబడ్డాడు. ఏంది మే పెండ్లి చేసుకొనుండావంట అడిగాడు. దక్ష సమాధానం చెప్పకుండా నేల చూపులు చూస్తూ ఉంది అలా. పక్కలోకి రమ్మంటే పసుపు తాడు కావాల్సి వచ్చినదా నీకు? ఎంత దుడ్డైనా ఇస్తా అన్నానుగా అన్నాడు. కోపంగా చూసింది వీరేంద్ర వైపు. ఇంతలో రుద్ర వచ్చాడు. ఈడేం చేస్తా ఉండామే? ఇంతకీ ఇతనెవరు అడిగాడు. ఈయన వీరేంద్ర గారు వడ్డీ వ్యాపారం చేస్తూ ఉంటారు. మా ఊర్లో ఎవరికి అవసరమై డబ్బు కావాలి అన్నా ఇతనే ఇస్తారు. మా నాన్న కూడా ఈయన దగ్గర కొంచెం డబ్బు అప్పు తీసుకున్నారు అని చెప్పింది. దక్ష తన పాటికి తను చెప్పుకుంటూ పోతా ఉంది కానీ వీరేంద్రని పట్టించుకోలేదు. అతను మాత్రం దక్ష శరీర భాగాలన్నీ తడిమి తడిమి చూస్తూ ఉంటే ఆ చూపులు రుద్ర కంట పడ్డాయి. వీడెందుకో నాకు నచ్చలేదు, తేడాగా ఉన్నాడు అన్నాడు రుద్ర. రేయ్ ఈడేంద్ర ఈడు అన్నాడు వీరేంద్ర రెడ్డి కోపంగా. రేయ్ నువ్వు మాట్లాడుతూ ఉండాది ఎవడితో తెలుసునా? రుద్రవీర ప్రతాపరెడ్డితో. కాస్త ఒళ్ళు కళ్ళు హద్దుల్లో పెట్టుకో నా కొడకా అన్నాడు. దక్షని చూసినందుకే రుద్ర అలా అన్నాడని అర్థమైంది వీరేంద్రకి. కోపం వచ్చింది. ఉక్రోషంతో ఒసే దక్ష అని అరిచాడు. ఒసే ఏందిరా నరుకుతా నా కొడక, దక్ష అని మర్యాదగా పిలువు అనేసి ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి తన వైపు అదుముకుంటూ, అది ఈ రుద్రవీర ప్రతాపరెడ్డి పెండ్లాన్రా, మర్యాద తగ్గితే మంచిగా ఉండదు చెప్తా ఉండాను, జ్ఞాపకం ఇడుకో అని వేలు చూపించి వార్నింగ్ ఇచ్చాడు. ఇంకా ఉంది చెప్పానుగా, మీరందరూ లైక్ చేసి సపోర్ట్ చేస్తే నేను రెండు అప్డేట్స్ ఇస్తా. చూద్దాం ఎన్ని లైక్స్ వస్తాయో.